Icon star Allu Arjun Nandyal sitting M L A Y C P M L A అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ ఇంటికి వెళ్ళి ఎన్ని ఏపీ ఎన్నికల ప్రచారానికి మరింత జోష్ తీసుకొచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. ఓవైపు మెగా ఫ్యామిలీ నుంచి పవన్ కళ్యాణ్ గారు కూటమి తరపున పోటీ చేస్తున్న ఈ సమయంలో బన్నీ శిల్పా మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులను పలకరించడానికి వెళ్లడం రాజకీయంగా చర్చనీయాంశమైన విషయం మనకందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల సమరం నువ్వని అన్నట్లుగా సాగింది. అధికార ప్రతిపక్ష పార్టీలు పోటాపోటీగా ప్రచారాలు చేశాయి. ఈ పరిస్థితుల నడుమ Nandyal sitting M L A Y C P M L A అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఇంటికి Allu Arjun వెళ్లడంతో ఈ ఇష్యూ హాట్ టాపిక్ అయింది. బన్నీని చెడడానికి జనం తండోపతండాలుగా వచ్చారు. అభిమానులు కంట్రోల్ చేయడం పోలీసుల వల్ల కూడా కాలేదు. మరోవైపు అదే రోజు రామ్ చరణ్ కూడా పిఠాపురంలో వినే విషయం తెలిసిందే. ఎన్నికల ప్రచారం చివరి రోజున ఇలా ఒకే ఫ్యామిలీకి చెందిన ఇద్దరు స్టార్ హీరోలు వేరువేరు రాజకీయ పార్టీలకు చెందిన అభ్యర్థులు కలిసేందుకు వెళ్లడం రాజకీయంగా దుమారం రేపింది. ఈ రెండు ఎపిసోడ్లతో ఆంధ్రప్రదేశ్ ఓటర్లను అయోమయానికి గురి చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఇష్యూపై మాట్లాడడానికి తాజాగా Allu Arjun గారు మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ కి కాల్ చేశారట. కొద్దిసేపు ఇరువురు ఇష్యూపై చర్చించుకున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. కాకపోతే Allu Arjun సతీమణి స్నేహారెడ్డి, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి భార్య ఇద్దరూ మంచి మిత్రులే కాబట్టి Allu Arjun వారింటికి వెళ్లడాన్ని వాదనలు వినిపిస్తూ ఉన్నాయి.